Hi guys, how are you? Welcome to our channel Ashvi vlogs in Telugu. Hi అండి, ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న కొంచెం అంతకుముందు రోజు కొంచెం చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే నేను షూట్ చేసుకున్నాను. అవే ఒక వ్లాగ్ లాగా అయితే మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా ఇక్కడ పని ఏంటి అంటే కొత్తిమీర అయితే ఒలుస్తున్నా అనమాట. క్లీన్ చేసేసుకొని బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. అసలు మనకి 11 అయిందంటే ఈ సమ్మర్లో ఏ పని కూడా చేయాలనిపించదు. నాకైతే అంతేనండి. ఇంకా మార్నింగ్ 11, 12 అయిందంటే ఏ పని కూడా చేయాలనిపించదు. మళ్ళీ ఈవినింగ్ 5 నుంచి స్టార్ట్ చేస్తానన్నమాట ఇంట్లో ఏ వర్క్ ఉన్నా. ఇప్పుడైతే 5:30 అలా అవుతుంది టైము. సో అందుకని చెప్పేసి ఇంకా కొంచెం ఈ క్లీనింగ్ అది ఉంది. అండ్ ఒకవైపు రిషాంక్ని చదివించుకుంటూ తనతో నంబర్ నేమ్స్ రాపిస్తున్నాను అనమాట. ఈరోజు అక్షయతృతీయ కదండి. మీలో ఎంతమందికి అక్షయతృతీయ రోజు గోల్డ్ కొనుక్కునే అలవాటు ఉందనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. యాక్చువల్గా నేను నా చిన్నప్పటి నుంచి మా మమ్మీ ఎలా సేవ్ చేసేవాళ్ళు, ఎలా గోల్డ్ కొనేవాళ్ళు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు లాస్ట్ ఇయర్ నుంచే అంతగా కొనుక్కోవట్లేదులే కానీ గోల్డ్ అక్షయ తృతీయ రోజు మాకైతే అసలు విలేజ్లో అందరూ కూడా ముందుగానే ఈ May month and April month అంతా కూడా ఇప్పుడు మనకి మిరపకాయల కోత అలా సాగుతుంది కదండి. సో ఆ టైంలో ఏంటి అంటే మంచిగా మిరపకాయల కోతకి అలా వెళ్ళి డబ్బులన్నీ కూడా సేవ్ చేసుకునేవాళ్ళు అనమాట. అక్షయ తృతీయ వస్తుందనగా ముందుగానే డబ్బులన్నీ కూడా సేవ్ చేసుకునేవాళ్ళు. ఎంత గోల్డ్ కొంటున్నామని కాదు, ఒక 2 గ్రాములు 3 గ్రాములు అయినా సరే చవలు అయినా సరే కొనుక్కొచ్చేవాళ్ళు అనమాట. చవల కమ్మలైనా సరే అమ్మవాళ్ళు. నాకు అది బాగా గుర్తుంది. మేము నలుగురు ఆడపిల్లలం కాబట్టి మా మమ్మీ ఎప్పుడు కూడా అసలు చిన్న వస్తువులైనా కొనడానికి ట్రై చేస్తూ ఉండేది. బట్ లాస్ట్ ఇయర్ నుంచే ఇప్పుడు గోల్డ్ రేటు చాలా పెరిగిపోయింది. ఇంకా అసలు అవ్వట్లేదన్నమాట. అది కూడా ఖర్చులు కూడా ఎక్కువైపోయినాయి కదా అందరికీ. ఇంకా ఖర్చులకి ఈ గోల్డ్ రేటుకి రెండింటికి కూడా అన్నీ ఎక్కువైపోయేసరికి రేట్లు ఇప్పుడు ఈ 2 ఇయర్స్ నుంచి అయితే గోల్డ్ కొనటం లేదు. లేకపోతే ఎవ్రీ ఇయర్ కూడా మా మమ్మీ మాకు అక్షయ తృతీయ రోజు కనీసం 2 గ్రామ్స్ 3 గ్రామ్స్లో అన్న గోల్డ్ కొనేవాళ్ళు. అది కూడా ఎప్పటి నుంచో దాచిపెట్టిన డబ్బులతో కాదండి. ఏప్రిల్, మే, మార్చ్ మంత్లో మనకి మిరపకాయల కోతలు సాగుతాయి కదా, ఆ టైంలో ఖచ్చితంగా డైలీ కూడా వర్క్కి వెళ్ళి ఆ వర్క్లో మనకి వస్తుంది కదా కూలీ, దాంతో మాత్రమే కొనేవాళ్ళు. అది చాలా అసలు సాటిస్ఫాక్షన్గా ఉండేది. అసలు ఎంత హ్యాపీగా ఉండేదో ఆ టైంలో అయితే. అప్పుడు వచ్చేసి గ్రామ్ రేటు 4000 అలా ఉండేది కదా. మనం మంచిగా ఒక 25,000 అలా చూసుకొని వెళ్ళాము అంటే 4 గ్రామ్స్లో అలా మంచి ఇయర్ రింగ్సే వచ్చాయి. ఇంకా ఎప్పుడు కూడా మేము ఇయర్ రింగ్స్ కానీ అలాంటివే చిన్న చిన్న వస్తువులే తీసుకునేవాళ్ళం అక్షయ తృతీయకి. పెద్దదంటూ ఏం తీసుకునేవాళ్ళం కాదులే, కానీ చిన్న చిన్నవి మాత్రమే ప్లాన్ చేసుకునేవాళ్ళం ఖచ్చితంగా అక్షయ తృతీయ రోజు తీసుకోవాలని చెప్పేసి. ఈ 2 మంత్స్ కష్టపడేసి ఇంకా డబ్బులు పెట్టేసి ఒక గుర్తుగా ఉండిద్దని చెప్పేసి తీసుకునేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే ఇంకా 2 ఇయర్స్ నుంచి అలా లేదండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే గోల్డ్ గ్రామ్ వచ్చేసి 7,000 ఉందంట. ఇంకా ఈ 7,000 అంటే మనం అప్పుడు 3 గ్రామ్స్ తీసుకోవాలన్నా కానీ మినిమం ఒక 30,000 అలా తీసుకెళ్తే కానీ మనకి 3 గ్రాముల్లో కానీ అలా రావు ఇయర్ రింగ్స్ అయినా సరే.
లాస్ట్ టైం అయితే, లాస్ట్ టైం కాదండి, ఒక 3 years back అలా అక్షయ తృతీయ రోజు అంతమంది జనంలో కూడా వెళ్ళాము. వెళ్ళేసి ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాము. తర్వాత మళ్ళీ ఏమైంది అంటే ఇంకా అక్కడ సరిగ్గా చూసుకోకుండా తెచ్చుకున్నాం అనమాట. వెనక స్క్రూ అనేది చాలా లూజ్గా ఉంది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ అవి రిటర్న్ ఇచ్చి వేరే డిజైన్స్ తీసుకుంటాము. ఎందుకంటే అంతమంది జనంలో డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవడానికి కూడా అయ్యేది కాదు. బట్ ఏంటి అంటే ఆ రోజు తీసుకోవాలి అన్న ఒక ఉద్దేశంతో వెళ్ళేవాళ్ళము. వెళ్ళేసి ఏదో ఒకటి అంతమంది జనంలో సరిగ్గా డెసిషన్ తీసుకోకుండా ఇయర్ రింగ్సే కాబట్టి తీసేసుకునే వాళ్ళం. మళ్ళీ <laughs> 2 days తర్వాత వెళ్ళేసి మళ్ళీ అవి ఎక్స్చేంజ్ చేసుకొని ఇంకొక మోడల్లో కూడా తీసుకొని వచ్చేవాళ్ళం అనమాట. అలా ఉండేది. ఇంక ఇప్పుడు 2 years నుంచి చెప్పాను కదా, అసలు ఇంకేమీ తీసుకోవట్లేదు. ఏం తీసుకోవాలన్నా కానీ ఒక 30-40 థౌజండ్ అవుతాయి. ఒక చిన్న 3 గ్రామ్స్లో తీసుకోవాలన్నా కానీ 30-40 థౌజండ్ అవుతాయి. ఇంకా అందుకేనండి గోల్డ్ మీద ఆశ వదిలేసుకోవడమేనమాట. ఇంకా అంత రేటుకి మనం తీసుకునే ఓపిక లేదు. ఇక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, అందుకని చెప్పేసి ఒక 2 kgs వరకు రైస్ తీసుకెళ్ళి పిండాడించుకొచ్చాను అనమాట. పిల్లలు ఏదన్నా ఈవినింగ్ స్నాక్స్ కానీ అలా అడిగినప్పుడు చక్కగా చేసి ఇవ్వడానికి ఉంటాయి. బియ్య పిండి ఉందనుకోండి ఇంట్లో, ఏదో ఒక స్నాక్స్ అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు. నేను మొన్న చూపించాను కదా, అంటే ఇందాక చూపించాను, ఆ రోజు నా దగ్గర బియ్య పిండి లేదు, అందుకని చెప్పేసి రాగి రొట్టెలాగా చేశాను. షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను అది ఎలా చేయాలి ఏంటని చెప్పేసి. ఆ రోజు నా దగ్గర బియ్య పిండి అయితే లేదు ఇంట్లో, అందుకని చెప్పేసి రాగి పిండితో చేశాను. బట్ రాగి పిండి కూడా హెల్దీయే, కాకపోతే ఇంకా మనకు బియ్య పిండి ఉందనుకోండి దేంట్లో అయినా యూస్ చేసుకోవచ్చు కదా, అందుకనే ఇంకా బియ్య పిండి అయితే పట్టించుకొచ్చేసాను. 1 kg వచ్చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అది మనకి 1 month తర్వాత యూస్ చేసుకోవచ్చు. ఈ లోపల ఇక్కడ నేను కవర్లో పెట్టాను కదా, అదైతే ఈ సమ్మర్ వరకు సరిపోతుంది నాకు తెలిసి. కొంచెం కొంచెమే చేసుకుంటాం కాబట్టి సరిపోతుంది, 1 month వరకు వస్తుంది. 1 month తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో అది యూస్ చేసుకోవచ్చు అని నేను కొంచెం కవర్లో అండ్ కొంచెం వచ్చేసి అలా డబ్బాలో అయితే పెట్టేశాను అనమాట. నేను జల్లెడ పట్టాలి అంటే ఇలా పేపర్స్ మీద పడతాను అనమాట. పెద్ద పెద్ద బేషన్స్ అవి తీసి పట్టను, మళ్ళీ అవి కూడా క్లీన్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఇలా పేపర్ వేసుకొని పేపర్ మీదే జల్లెడ పట్టేస్తాను. ఇంకా పేపరు అదంతా కూడా ఇదిలించేసుకొని ఫోల్డ్ చేసుకుంటే పని అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సంచులు అయితే నాకు బాగా యూజ్ అవుతున్నాయండి. ఇవి నాకు రైస్ బ్యాగ్ అనమాట. ఇది 5 kgs rice bag. చక్కగా గ్రోసరీస్కి వెళ్ళినప్పుడు ఇది క్లాత్ బ్యాగు, ఎన్నిసార్లు అయినా సరే వాష్ చేసుకొని యూస్ చేసుకుంటున్నాను అనమాట. ఈ పిండి మర దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా బియ్యం అనేది దీంట్లోనే పోసిచ్చాను. అండ్ నెక్స్ట్ మళ్ళీ కూరగాయలకు వెళ్ళాలి అంటే ఇదే తీసుకొని వెళ్తాను అనమాట. చాలా బాగా యూజ్ అవుతున్నాయి. అందుకే దీన్ని నీట్గా ఇంకా మళ్ళీ ఒకసారి ఇదిలిచ్చి కొంచెం వాష్ చేసి మళ్ళీ మనం దాచిపెట్టుకున్నాము అంటే నెక్స్ట్ వెజిటేబుల్స్ తెచ్చుకోవడానికి కానీ అలాంటప్పుడు బాగా యూజ్ అవుతుంది. ఇంకా పైన వచ్చేసి మనకి ఇక్కడ జిప్పు కూడా వచ్చిందనమాట. ఇంకా అందుకనే దీన్ని ఎందుకులే వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇలా మంచిగా యూజ్ చేసుకుంటున్నాను. చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట నాకు ఇలాంటి రైస్ బ్యాగ్స్. సో ఇదనమాట ఇవాళ video. Thanks for watching friends.